శంషాబాద్ ఎయిర్పోర్ట్ గురువారం ఒక్కసారి కిక్కిరిసిపోయింది. వేలాది మంది చిరునవ్వులు చిందిస్తూ చికితాకు ఎదురు వెళ్లి స్వాగతం పలికారు. చికితా అంటే చిన్నపిల్ల, చికితా అంటే ఒక నవ్వు. ఇప్పుడు చికితా వదిలిన బాణం భారత్ను తలెత్తుకునే విధంగా ఖ్యాతి చెందింది. చికితా తెలంగాణ వదిలిన బాణం, ఆమె పెద్దపల్లి ప్రయోగించిన బాణం. ఇంకా చెప్పాలంటే సుల్తానపూర్ గొప్పతనమని గర్వించే స్థాయికి చేరుకుంది. తెలంగాణ గురి తప్పని బాణమని నిరూపించింది. తెలంగాణ ప్రభుత్వం కీర్తిని కెనడాలో ప్రపంచ ఛాంపియన్ చికితా తెలంగాణ బిడ్డగా ఘనంగా ప్రకటించింది. అందుకే వందలాది మంది తెలంగాణ నేతలు చికితా తమ బిడ్డ అంటూ సంబరాల మధ్య ప్రశంసలు కురిపించారు. కెనడాలోని విన్నీపెగ్లో జరిగిన టోర్నమెంట్లో ప్రపంచ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్స్లో ఇండియా తరపున చరిత్ర సృష్టించిన తెలంగాణ ముద్దుబిడ్డ చికీతాను చూసి అభినందించిన క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, M L C Balmoori Venkat, sports authority chairman Shivasenareddy తదితరులు అభినందించారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన చికీతా తానిపర్తి మధ్యతరగతి కుటుంబం కావడంతో ఆమెకు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ సహా పలువురు సహకారం ఇచ్చి వెన్నుతట్టారు. ప్రపంచ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్స్ లో అండర్ ట్వంటీ వన్ మహిళా విభాగంలో స్వర్ణ పతకం సాధించిన చికితాను చూసి మురిసిపోతూ విశ్వ వేదికలపైన దేశ పతకాన్ని రెపరెపలాడిస్తున్న చికితాకు ఘన స్వాగతం పలికిన క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పెద్ద కాన్వాయ్గా వెళ్లి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద పెద్ద ఎత్తున స్వాగతం పలికిన క్రీడాకారులు పుష్పగుచ్చాలు అందించారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.